Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలనేసి నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే నా కష్టాలనైతే చెప్పుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. నిజంగా ఫ్రెండ్స్, ఈ మధ్య అయితే ఇలా అయితే నాకు అనిపిస్తుంది. ఏంటో చూడాలి అంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఏంటంటే ఫ్రెండ్స్, నాకైతే నా ఛానల్ స్టార్టింగ్లో నేను కూడా అందరిలాగానే మా రిలేటివ్స్కి ఇంకా నా ఫ్రెండ్స్కి మ్యాక్సిమం ఒక 40 మెంబర్స్తో అయితే నేను ఇలా యూట్యూబ్ ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను అని చెప్పి సబ్స్క్రైబ్ అయితే చేయించాను. తర్వాత తర్వాత ఫ్రెండ్స్, ఒక్కొక్క మెంబరు వచ్చేసి సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్నో. మనకు తెలిసిన వాళ్ళు చేస్తే ఒకలా ఉంటుంది, తెలియని న్యూ పర్సన్స్ వచ్చి మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేస్తున్నారనేసి అలా ఒక్కొక్కరు వస్తూ ఛానల్ని సపోర్ట్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నెక్స్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, అప్పుడు ఒక షార్ట్ వీడియో అండి, మా నాన్నతో చేసిన షార్ట్ వీడియో అసలు ఫస్ట్ టైం 1Kకి అయితే రీచ్ అయిపోయింది. ఆ రోజు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో, అమ్మో నా వీడియోస్ కూడా 1K వరకు అయితే వెళ్తున్నాయి అనేసి అంత హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. అలా సబ్స్క్రైబర్స్ వస్తూ ఉన్నారు చక్కగా, వీడియోస్కి కూడా 1K, 2K, 10K అలా వ్యూస్ కూడా వస్తూ ఉన్నాయి. 6 మంత్స్కి అయితే ఫైనల్గా మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫుల్ వీడియోస్కి ఇంకా షార్ట్ వీడియోస్ని రెండింటిని అయితే నేను షేర్ చేశాను. కానీ ఫుల్ వీడియోస్ కన్నా షార్ట్ వీడియోస్లోనే త్వరగా మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మానిటైజేషన్ కంప్లీట్ అవ్వడం ఒక ఎత్తు అయితే, ఇంక ఇక్కడి నుంచి ఉంటుంది ఫ్రెండ్స్ అసలైన రంగం. ఇక్కడి నుంచి అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఒక సినిమా. యూట్యూబ్లో మనము ముందుకు వెళ్ళాలి అంటే ఇన్ని రోజులు కష్టపడి 4000 వాచ్ అవర్స్ తెచ్చుకొని ఛానల్ని మానిటైజేషన్ కంప్లీట్ చేసుకున్నాము. ఇంక ఇక్కడ నుంచి మనము మనీ ఎర్న్ చేయడం, ఇదంతా నెక్స్ట్ ప్రాసెస్, మనీని ఎర్న్ చేయడం. ఇంకా అలా 6 మంత్స్ నుంచి అంటే దాదాపు 7-8 మంత్స్ నుంచి కష్టపడుతున్న మనీ ఎర్న్ చేయడం కోసం ఛానల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 8 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నా. కానీ ఫ్రెండ్స్, ఇప్పటికీ నా ఛానల్లో ఎన్ని డాలర్స్ ఉన్నాయో నేను సైడ్నైతే యాడ్ చేస్తాను, చూసేసేయండి మీరే, మీ కళ్ళతోటైతే చూడండి. నా 8 మంత్స్ కష్టం వచ్చేసి అదే ఫ్రెండ్స్. అంటే 8 మంత్స్లో ఒక 3 మంత్స్ నేనైతే చెప్పాను కదా ఆల్రెడీ, ఇలా ఇష్యూ ఉండడం వల్ల బాబుతో నేను వీడియోస్ని అయితే పోస్ట్ చేయలేకపోయాను. ఓకే ఫ్రెండ్స్, 3 మంత్స్ని అయితే రిమూవ్ చేసేసేయండి. ఇంకా 5 మంత్స్ ఉంది కదా, మిగిలిన 5 మంత్స్లో నేను కష్టపడిన ఇన్కమ్ అయితే ఇదేనండి, చూపిస్తున్నాను స్క్రీన్ మీద. ఇంత డాలర్స్ని అయితే నేను తీసుకున్నాను. అసలు ఎందుకో ఏమో, అసలు ఏదో సాధిద్దాం అనేసి యూట్యూబ్లోకి అయితే వచ్చేసాను, కానీ ఏమీ సాధించలేకపోతున్నాను. 9 మంత్స్ నుంచి నేను కష్టపడితే ఇదే నా ఇన్కమ్. అదే ఫ్రెండ్స్ ఆలోచిస్తున్నా, నాకే ఇలా జరుగుతుందా, అందరికీ ఇలా జరుగుతుందా? ఏదో టైం పాస్గా యూట్యూబ్లోకి వచ్చేసి వీడియోస్ చేయాలి అనుకునే వాళ్ళకైతే యూట్యూబ్ ఓకే అండి. కానీ ఏదో మనం సాధించాలి అనేసి యూట్యూబ్లోకి వచ్చామంటే ఇలా వ్యూస్ వచ్చి ఇలా ఇన్కమ్ వస్తే చాలా కష్టం. ఇంకా నిజంగా ఒక ఫుల్ వీడియోని మనం పోస్ట్ చేయాలి అంటే ఓకే, మనం మొత్తం వీడియో తీసుకొని ఎడిట్ చేసుకొని ఓ 10 మినిట్స్ వీడియోనైతే మనం పోస్ట్ చేసామనుకో, అసలు దాని వెనుక ఎంత కష్టం ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్ మీకు. కేవలం 10 మినిట్స్ వీడియోని మీ ముందుకు తీసుకురావాలి అంటే వీడియో తీయాలి, వీడియోలో వచ్చిన బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ని రిమూవ్ చేయాలి, ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, చక్కగా థంబ్నెయిల్ని క్రియేట్ చేయాలి, ఆ వీడియోకి సింక్ అయ్యే టైటిల్స్ని, ట్యాగ్స్ని, డిస్క్రిప్షన్స్ని ఇవి మొత్తము ఇచ్చేసి అప్పుడు వీడియోని పోస్ట్ చేస్తే మీ ముందుకైతే ఆ వీడియో అయితే వస్తుంది. ఏదో కంటెంట్ను వెతుక్కోవాలి, ఎలాంటి కంటెంట్ చేస్తే మన వ్యూవర్స్ వీడియోని చూస్తారు, అలా ఏదో ఒక కంటెంట్ని వెతుక్కుంటూ ఇలా వీడియోస్ చేస్తూ ఎడిటింగ్ చేస్తూ మీ ముందుకు తీసుకొని వస్తే కానీ వ్యూస్ మాత్రం అస్సలైతే రీచ్ అవ్వట్లేదు. మ్యాక్సిమం ఒక ఫుల్ వీడియోకి 1000 వెళ్ళిందనుకో వ్యూస్, మనకి 0.06 అంటే ఒక 7 రూపీస్, 5 రూపీస్, 7 రూపీస్ అయితే మనకు అమౌంట్ వస్తాయి. కానీ అసలు అంత వ్యూస్ కూడా నాకు వెళ్ళట్లేదు ఫ్రెండ్స్, కేవలం ఓ 100 200లోనే స్టాప్ అయిపోతున్నాయి. 0.01, 0.02 అలా అయితే వస్తున్నాయి. అంటే మనం చేసే వీడియోకి 3 రూపీసా? ఇంతసేపు కష్టపడి ఎడిట్ చేసి ఇంతలా చేసి మీ ముందుకు తీసుకొని వస్తే 3 రూపీస్ వస్తుంది ఫ్రెండ్స్ ఒక్క వీడియోకి వచ్చేసి. ఇలా మనం కష్టపడుతూ ఎన్ని వీడియోస్ని చేస్తే ఎన్ని 3 రూపీస్ యాడ్ అయితే మనకి ఇన్కమ్ వస్తుందో ఇంకా మీరే అయితే ఆలోచించండి.
కేవలం మనకి ఒక డాలర్ కంప్లీట్ అవ్వాలి అంటే 0.99 వస్తే మనకి ఒక డాలర్ అయితే కంప్లీట్ అయినట్టు. కానీ నాకు మాత్రం 0.01, 0.02 వస్తుంది అంటే ఒక డాలర్ కంప్లీట్ అవ్వడానికే మ్యాక్సిమం 10 to 15 days అయితే పడుతుంది. అలాంటి డాలర్స్ 100 రావాలి, అప్పుడే మనకి యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే వస్తుంది. అంటే ఇంకా ఎంత కష్టపడాలో మీరే చూడండి. 5 మంత్స్ చేసిన కష్టానికి నాకు వచ్చిన డాలర్స్ అయితే అవి. ఇంకా చూస్తాను ఫ్రెండ్స్, ఒక 1 or 2 years అయితే ఖచ్చితంగా నేను యూట్యూబ్లో వీడియోస్ని అయితే నాన్ స్టాప్గా అయితే నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఏదో ఒక రోజు యూట్యూబ్ నుంచి మనకు కూడా ఇన్కమ్ రాదా అనే హోప్తో నేనైతే ఉన్నాను. ఇంతలా నన్ను అడిగితే ఫ్రెండ్స్, జస్ట్ 5 రూపీస్ 7 రూపీస్ ఒక వీడియో మీద మనకు అమౌంట్ వస్తుంది అంటే యూట్యూబ్ ఆపేయడమే మంచిది. కానీ నాకైతే ఏ స్టెప్ తీసుకునే ఆప్షన్ అయితే లేదు. చెప్పాను కదా ఆల్రెడీ ఇలా, ఇంకా అందుకే ఏ స్టెప్ తీసుకునే హోప్ కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా నేనైతే యూట్యూబే చెయ్యాలి, చేస్తాను కూడా. నాకు త్వరలో ఇన్కమ్ తీసుకొని ఏదో ఒక రోజు మీ ముందుకైతే వస్తాను. ఖచ్చితంగా 2 ఇయర్స్కైనా అమౌంట్ వచ్చినా కూడా కష్టపడతాను. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి. నా బాధను చెప్పుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. మీరు అనుకుంటారు ఏదో యూట్యూబ్ కష్టాలు, యూట్యూబ్లో ఇలా వీడియోస్ చేస్తున్నారు, లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు అనేసి మీరు అనుకోవచ్చు. కానీ ఎంత కష్టం ఉంటుందో మీకు తెలుసా ఫ్రెండ్స్? ఇలా ఉంటుంది యూట్యూబర్స్ యొక్క బాధ. అందరికీ ఇలా జరుగుతుందో లేదా నాకే ఇలా జరుగుతుందో అస్సలు అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. 8 మంత్స్ నుంచి కష్టపడుతున్నా, అదేంటి మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఇంతలా కష్టపడుతున్నా, బట్ నో యూస్. యూట్యూబ్లో మంచిగా ముందుకెళ్ళాలి అంటే చాలా ఓపిక్గా వీడియోస్ చేయాలి అనేసి కొంతమంది యూట్యూబర్స్ దగ్గర వీడియోస్ని కూడా నేను చూశాను. బట్ నాకైతే రోజు రోజుకి ఓపిక అయితే కాస్త తగ్గిపోతూ ఉంది. మళ్ళీ యూట్యూబ్లో సాధించాలి అనే సత్తా అయితే మైండ్లోకి అయితే వచ్చేస్తుంది. ఇంకా అటు ఇటు ఉన్నాను, ఎటుగాని పరిస్థితులలో మధ్యలో నిలబడిపోయాను ఫ్రెండ్స్. మీరంతా సపోర్ట్ చేయండి, వీడియోస్ని చూడండి, ఇంకొంతమంది కొత్త వ్యూవర్స్కి అయితే మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఏమైనా మంచి మంచి టిప్స్ మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి, లేదా మీకు ఏమైనా కావాలి ఎలాంటి వీడియోస్ పెట్టాలో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజంగా మీరు వీడియోని చూస్తున్నారు, యూట్యూబ్ ఇంకొంతమంది కొత్త వ్యూవర్స్కి అయితే రికమెండ్ చేస్తుందంట వీడియోని. ఇంకేంటంటే ఫ్రెండ్స్, ఇంకేదో చెప్పాలనుకున్నా కానీ మొత్తానికైతే కొంచెం సంతోషమే, ఇంతవరకైనా వచ్చాను, ఇంత దూరమైనా తీసుకురాగలిగారు. ఇకపై కూడా నేను ఓపిక్గా వీడియోస్ని షేర్ చేస్తాను. ఎంత మంచి కంటెంట్ మనం పోస్ట్ చేసినా అంతో ఇంతో లక్ కూడా ఉండాలి, అప్పుడే మన వీడియోస్ అయితే వైరల్ అవుతాయి. ఎంత మంచి కంటెంట్ ఇచ్చి వీడియోస్ని పెట్టినా కూడా వైరల్ అయితే అవ్వట్లేదు చాలామందికి. మెయిన్ నాకైతే ఇలాంటి ప్రాబ్లమ్ని అయితే నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి మీతో చెప్తున్నాను. ఇకపై కొత్త కొత్త వీడియోస్ని అయితే చేంజ్ చేసి నా డైలీ రొటీన్, నేను ఎలాంటి పనులు చేస్తా, అసలు ఇంట్లో ఏం చేస్తానో ఇలా డైలీ లైఫ్ స్టైల్ని చూపిద్దాము, కంటెంట్ని అయితే చేంజ్ చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నా. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. నన్ను ఇంత దూరం తీసుకొని వచ్చినందుకు ప్రతి ఒక్కరికైతే పేరు పేరున thank you so much అండి. ఇకపై కూడా మీరు నాకు సపోర్ట్ ఇస్తే నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళి అయితే చేసేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మరి కొంతమందికి అయితే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.